హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా వర్షం ఎలా పడుతుందో. ఈ వీడియో ఎందుకు చేశారంటే ఇట్లా ఇట్లా ఉంటుంది ఊర్లో ఉంటే పరిస్థితి అని. మా గొర్రె పిల్లలు అయితే చూడరు ఎట్లా నానిపోయినాయో ఘోరంగా, అసలు చెడగొట్టు వానలు అంటారు, మీకు అది తెలుసు. ఇప్పుడైతే వరి చేనులకు అది చెడగొట్టడానికి పడతాయి అని అంటారు, మీకు అది తెలుసు. మా బాపు, అవ్వ, మా అన్న ఇక ఈ వర్షంలో ఏం చేయాలో అర్థం కాక గుడిసె కిందనైతే నిలబడ్డాం బావి కాడ. చూడుర్రి పరిస్థితి ఎట్లుంది, ఎట్లా కారుతున్నాయి నీళ్ళు. ఏం చేయలేని పరిస్థితి పొలం దగ్గర ఉంటే మాత్రం ఇదే. హైదరాబాద్లో ఉన్నప్పుడు బాగుండే కదా అన్న అనుకోవచ్చు, కానీ అక్కడ ప్రాబ్లమ్స్ అక్కడనే ఉంటాయి. సో ఫైనల్లీ వర్షం అయితే అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నా. అప్పటికి పొద్దు గూకింది కూడా, సాయంత్రం అయింది. పరిస్థితి ఇట్లుంది, మొత్తం అయితే నానిపోయినా, ఆల్మోస్ట్ మొబైల్ కూడా నానిపోయింది. వాటర్ చూడు ఎట్లున్నాయి రోడ్డు పంట ఒకసారి. ఏదన్నమాట ఫ్రెండ్స్, గొర్రె పిల్లలు అయితే కంప్లీట్గా నానిపోయినాయి. మేము జాదుకుంటాం అన్నట్టు, చిన్నపిల్లలు తీసుకొచ్చి పెద్దగా అయినాక అమ్మేసి అట్లా సాదుకుంటాం.